హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? ఇంకా అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. శ్రీరామనవమి రోజునైతే నేను డే వ్లాగ్ అయితే తీసానండి. ఇంకా ఎప్పట్లాగైనా నేను ఇలాగా మొత్తం అయితే క్లీనింగ్ చేసేసుకున్నాను. లేచిన వెంటనే ఇంకా బయట ముగ్గులు, అలాగే గడపలకి అలంకరణ అన్నీ కూడా చేసేసుకున్నానండి. ఇంకా ఈ రోజు మనం ఎక్కడ చూసినా ఆ రాముల వారి గుళ్ళో అయితే కళ్యాణం, అలాగే మనకి కంపల్సరీ ప్రసాదం అయితే పానకం ఇస్తారు కదండి. ఇంట్లోనూ కూడా పానకం, చలిడి, వడపప్పు అయితే చేశాను. ఇంకా పానకానికైతే నేను ఇలా మిరియాలు కొంచెం తీసుకున్నాను కదా, ఒక 2 ఇలాచి లోపల గింజలను అయితే వేసాను, పైన పొట్టు వేయకుండా. వీటిని అయితే మెత్తని పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. ఇంకా ఎక్కడ చూసినా, ఏ టెంపుల్లో చూసినా, రోడ్డు మీద కూడా మనకి ఎక్కడైనా పానకం అయితే ఇస్తారు ఎక్కువగాని. ఇంకా కళ్యాణం కూడా వెళ్ళామండి. ఇంకా లాస్ట్లో కూడా అది కూడా ఉంటుంది. ఇంకా ఇక్కడే మా ఇంటి దగ్గరలోనే టెంపుల్లో కళ్యాణం జరుగుతుంటే అక్కడికి కూడా వెళ్ళాము. ఇంట్లో పూజ అయిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంకా చూసారు కదా, ఇలా మెత్తని పౌడర్లా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు నేను కొంచెం ప్రసాదం కింద పరమాన్నం కూడా చేశాను. అది మెయిన్ కాదండి, ఏంటంటే మనకి మెయిన్గా చేసుకునేది ఏంటంటే ఇంకా పానకం, చలిడి, వడపప్పు. అయితే నేను పరమాన్నం కూడా కొద్దిగా చేశాను. ఇంకా ముందుగా వాటర్ తీసుకున్న తర్వాత ఇందులో మనం బెల్లం, తురుముకున్న బెల్లం అయితే వేసుకుంటే వెంటనే కరిగిపోతుంది ఈజీగాని. లేకపోతే మీరు ముందే వాటర్లో కాసేపు వేసి ఉంచితే అది కరిగిపోతుంది. నేనైతే కొంచెం మెత్తని పౌడర్లా చేసుకుని బెల్లం అయితే వేసుకున్నాను. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత ముందుగా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా మిరియాలు, అలాగే ఇలాచి, ఈ పౌడర్ని అయితే కొద్దిగా వేసుకోవాలి. నేను ముందైతే దేవుడికి మట్టుకు అయితే కలిపి పెట్టానండి, తర్వాత మరలా కలిపాను. ముందు దేవుడికి కలిపేసి ఇంకా నైవేద్యం కింద అయితే పెడదామని చెప్పి ఇలా వేసేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేస్తే మీకు తురుముకున్న బెల్లం కూడా మొత్తం కరిగిపోతుంది. ఇలా ఒకసారి కలిపేసి పక్కన పెట్టండి. ఇంకా పానకం పైన లాస్ట్లో అయితే నేను తులసి ఆకులు అయితే వేసుకున్నాను. ఏ ప్రసాదం పెట్టినా మనం పైన తులసి ఆకులు వేసుకుంటే మంచిదండి, ప్రసాదంగా స్వామికి సమర్పించినట్టు. ఇలా కలుపుకున్న వాటిని అయితే స్వామికి అయితే ఇంకా పక్కకు తీసేసాను. పానకం అయితే రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ చలివిడి కూడా చేసుకున్నానండి, అలాగే వడపప్పు. ఇంకా తులసి ఆకులు అయితే వేసి స్వామివారి పక్కన అయితే పెట్టేసాను ఇది పానకాన్ని అయితే. ఇప్పుడైతే ఇంకా పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. వీటికి జీడిపప్పు, కిస్మిస్ వేసి నేతిలో వేయించిన వేసేసి ఇది కూడా పక్కన పెట్టేసుకున్నాను ఈ ప్రసాదం కూడాని. ఇంక ఇప్పుడు నేను బియ్యం నానబెట్టాను కదండి, వాటిని కొంచెం తడి పొడిగా ఉన్నప్పుడే ఇలా మిక్సీ పట్టుకొని జల్లించుకోవాలి. ఇది తడిపిండి కదా, వాటరు పోయే వరకు కొంచెం కాటన్ క్లాత్ మీద వేసుకుంటే కొంచెం తడి పొడిగా ఉన్నప్పుడే మిక్సీ పట్టేసుకోవచ్చు. వీటిని జల్లించుకున్న తర్వాత ఇప్పుడు దీనిని ఒక బౌల్లో తీసుకుని పిండిని దీంట్లో ఈ పిండికి సరిపడా బెల్లం అయితే వేసుకోవాలండి. ఈ బెల్లాన్ని కూడా ముందుగానే తురిమి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా పిండి తీసుకున్నాను కదా, ఈ పిండికి సరిపడా బెల్లం కూడా వేసేసుకున్నాను. ఇలా పౌడర్ లాగా ఉన్నదే వేసుకోవాలి, ఎందుకంటే ఇందులో మనం వాటర్ అయితే వేయం కదా. ఇంకా ఆ పిండిలో ఉన్న తడికే మనకి బెల్లం రెండు కలిసిపోతాయి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేటట్టు చేతితో అలా కలుపుతూ ఉండాలి. ఇంకా వాటర్ అయితే అస్సలు వేయకండి, వాటర్ వేసారంటే మొత్తం పలసగా అయిపోతుంది. ఇలా మొత్తం కలిసిన తర్వాత నేను ఒక స్పూన్ వరకు ఆవు నెయ్యి అయితే వేసానండి. ఇలా ఆవు నెయ్యి వేసిన తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. మనకి ఇంకా మొత్తం ముద్దలాగా అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చి చలివిడి అయితేని. ఇంకా దీంట్లో అయితే మీరు కావాలనుకుంటే కొబ్బరి నేతిలో వేయించి చిన్న చిన్నగా కట్ చేసుకుని నేతిలో వేయించుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇంక నేను స్వామివారికి కదా కొట్టిన కొబ్బరికాయ ఉంది, ఇంకా అది పెట్టకూడదని చెప్పి నేను ఇంకా కొబ్బరి అయితే వేయలేదు, ఇలాగే పెట్టేసాను. ఇంకా చలివిడి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మొత్తం పిండి అంతా కలిసే వరకు మనం బెల్లము రెండు మిక్స్ అయ్యే వరకు కలిపేసుకోవాలి. పచ్చి చలివిడి అయితే ఇంకా రెడీ అయిపోయింది. ఇంక ఈ చలివిడిని కూడా నేను స్వామివారికి ప్రసాదంగా పెట్టుకునే బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇలాగా బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. దీని మీద కూడా తులసి ఆకు వేసి స్వామివారి దగ్గర అయితే పక్కన పెట్టేసాను. ఇంకా వడపప్పు కూడా ముందుగానే నానబెట్టుకున్నానండి. నా వడపప్పును కూడా పెట్టేసి ఒక బౌల్లో పరమాన్నం కూడా తీసేసాను. ఇంకా స్వామివారి ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి. వడపప్పు మీద చిన్న బెల్లం ముక్క అలాగే తులసి కూడా వేసేసి ప్రసాదాలు అయితే అన్నీ రెడీ అయిపోయినాయి కదా. ఇంకా పూజ చేసుకుంటానికి అయితే వెళ్ళాము. ఇక్కడ సీతాలక్ష్మి సమేత శ్రీరామచంద్ర ప్రభు అలాగే ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉన్నాయి కదండి. ఇంకా అక్కడైతే నేను పూజ చేసుకున్నాను. ఇలా స్వామివారికి అమ్మవారికి మల్లెపూల దండ వేసుకుని ఇంకా తులసి మాల కూడా అంటే తులసి ఆకులు కూడా పక్కన పెట్టుకుని అలంకరించుకున్నాను. ఇంకా కిందనైతే ఆంజనేయ స్వామి ఉంటారు, చిన్న విగ్రహం ఉంటుందండి. ఇక్కడ ఇంకా స్వామివారిని ఇలా అలంకరించుకున్న తర్వాత స్వామివారి దగ్గర అయితే ప్రసాదాలు పెట్టేసుకున్నాము. చూసారు కదా, చిన్న ఆసనం మీద అయితే స్వామివారిని ఇలా అలంకరించుకుని ఇంకా స్వామివారికి అయితే పానకము, చలిడి వడపప్పు ఇలాగే పరమాన్నం కూడా పెట్టేసుకుని పూజ అయితే చేసుకున్నాము. శుక్లపక్షలో వచ్చే నవమిని మనం శ్రీరామనవమిగా అయితే జరుపుకుంటాం కదండి. ఇంకా శ్రీరాముని జన్మతిథి రోజునే లోక కళ్యాణార్థం శ్రీరాముని సీతమ్మ తల్లి కళ్యాణం అయితే జరుగుతుంది. ఇంకా ఎక్కడ చూసినా ప్రతి ఊర్లోని రాముని గుడి అంటే లేకుండా ఎక్కడ ఉండదండి. ప్రతి చిన్న గ్రామమైన రాముల వారి గుడి అయితే ఉంటుంది. ఇంకా భద్రాచలంలోని ప్రతి తెలుగు ఇంట ఈ కళ్యాణం అయితే జరుగుతుంది. మనకి శివరాత్రి రోజున శివయ్య శివపార్వతుల కళ్యాణం ఎలా చేస్తారో లోక కళ్యాణార్థం, అలాగే శ్రీరామనవమి రోజున సీతమ్మ తల్లి రాముల వారి కళ్యాణం అయితే చేస్తారు. ఇంకా ఇంట్లో పూజ ముగించుకుని గుడికైతే వెళ్ళామండి. గుడికైతే కంపల్సరీ అయితే వెళ్ళాలి, ఎందుకంటే అక్కడ కళ్యాణం అయితే జరుగుతుంది కదా, ఇంకా ఆ టైంకి అయితే వెళ్ళాలని చెప్పి ఇంట్లో ఇలా పూజ ముగించుకొని ఇంకా గుడికైతే మేము స్టార్ట్ అయిపోయాము.
ఓం శ్రీరామభద్రాయ నమః. ఓం రామచంద్రాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం రాజీవలోచయ నమః. ఓం శ్రీమాన్ రాజేంద్రాయ నమః. ఓం రఘువుంగాయ నమః. ఓం జానకీ వల్లభాయ నమః.
ఇలాగా మొత్తం పూజ ముగించుకున్నాం. ఇంకా ప్రసాదం అయితే చెప్పాను కదా, ఎక్కువగా హడావుడి పడనవసరం లేదండి, ఎందుకంటే పానకం, చలిడి, వడపప్పు ఇంకా నచ్చితే మనకు ఓపిక ఉంటే ఏదైనా చేసుకోవచ్చు. ఈ మూడు అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. ఇలాగైతే చేసుకొని ఇంకా లాస్ట్లో అయితే ధూపం అయితే వేసుకున్నాను. ఇలా ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించుకొని ఇంకా హారతి కూడా ఇచ్చేసుకున్న తర్వాత ఇంకా ఇంట్లో పూజ ముగించుకుని బయట తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసుకుని ఇంకా గుడికైతే స్టార్ట్ అయ్యామండి. గుడి దగ్గర అయితే ఫుల్ క్రౌడ్ అయితే ఉంది, చాలా జనాలు ఉన్నారు. ఇంకా దర్శనం ముగించుకుని బయటకు వస్తుంటే ఇంకా సీతమ్మ తల్లి, శ్రీరామచంద్ర ప్రభు, అలాగే లక్ష్మణ తండ్రి, ఆంజనేయ స్వామి విగ్రహాలు అయితే ఉత్సవమూర్తులను అయితే తీసుకొస్తున్నారండి కళ్యాణానికి అయితే. ఇంకా ముందు రోజు సాయంత్రమే వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తారంట, మరుసటి రోజు వాళ్ళు ఎత్తుకుని తీసుకొస్తారు. ఇంకా కళ్యాణ పీటల మీద ఎవరు కూర్చుంటారో వాళ్ళైతే ఇలా తీసుకువస్తారు. శ్రీరామచంద్ర ప్రభు సీతమ్మ తల్లిని చూస్తుంటే ఇంకా రెండు కళ్ళు అయితే చాలా అండి, ఎంత బాగా అలంకరించి తీసుకొచ్చారో. ఇంకా కళ్యాణానికి అయితే రెడీ చేస్తున్నారు. ఇలా ముందు అయితే ఇక్కడ దిష్టి తీసి అయితే ఇంకా తీసుకువెళ్ళి ఆసనం మీద అయితే కూర్చోబెట్టారు.
కళ్యాణ వేదిక మీదకి శ్రీమన్నారాయణుడైనటువంటి రామచంద్రమూర్తి వరుడుగాను మహాలక్ష్మీదేవి వధువుగాను కూడా కళ్యాణ వేదిక మీదకి వస్తారు. సభలో ఉన్న వాళ్ళందరికీ రామచంద్రుని పెళ్లి కొడుకుని అలా చూపించేయండి. పెళ్లి కుమారుడు రామచంద్రమూర్తికి అందరూ దండం పెట్టుకోండి. అలాగే సీతమ్మవారి పెళ్లి కుమార్తెకి నమస్కారం చేసుకోండి అందరూ కూడా. అమ్మా ఒకసారి సభలో ఉన్న వాళ్ళకి అలా చూపించాలి, అలా చూపించాలి అందరికీ. సీతమ్మవారి పెళ్లి కుమార్తెకి నమస్కారం రామచంద్రుడు పెళ్లి కుమారుడుగా వస్తారు. వేదిక మీదకి ఏం చేశారు? కళ్యాణ వేదిక మీదకి భక్త మహాజనులు.
ఇక ముందుగా ఏర్పాటు చేసిన ఆసనం మీద అయితే శ్రీరామచంద్ర ప్రభు, సీతమ్మ తల్లి, పక్కనే లక్ష్మణ తండ్రి, ఇంకా ఆంజనేయ స్వామిని అయితే ఆసనం మీద అయితే కూర్చోబెట్టి ఇంకా కళ్యాణ ఘట్టం అయితే స్టార్ట్ చేశారండి సీతమ్మ తల్లికి శ్రీరామచంద్ర ప్రభుకి అయితే. ఇంకా అలాగే సీతమ్మ తల్లికి అయితే 3 శతమానాలు అయితే ఉంటాయి కదండి. ఒకటి దశరథ మహారాజు ఇచ్చినది, ఇంకొకటి జనక మహారాజు చేయించినది, అలాగే భక్తులందరి తరపున అయితే రామదాసు చేయించినది మూడవ తాళిబొట్టు అండి. 3 తాళిబొట్లు కూడా సీతమ్మ మెడలో అయితే వేస్తారు ఇలాగా. ఇంకా కళ్యాణ ఘట్టం అయితే స్టార్ట్ అయ్యింది కదా. ముందుగా కంకణ ధారణ, అలాగే యజ్ఞోపవేతం, బాసికం, అలాగే కాళ్ళు కడిగే ఘట్టం, ఇంకా రాముల వారికి సీతమ్మకి మధ్యలో తెర పెడతారు కదండి. ఇంకా తెర పెట్టిన తర్వాత జీలకర్ర బెల్లం పెట్టి ఇంకా తెర అయితే తీసేస్తారు. అలాగే తాళి కట్టే శుభవేళ, ఇంకా నెక్స్ట్ అయితే తలంబ్రాలతో ఇంకా శ్రీరాముని సీతమ్మ తల్లి పెళ్లి ఘట్టం అయితే ముగుస్తుందండి. ఇలాగైతే ఇక్కడ మాకు రాముల వారి కళ్యాణం అయితే జరిగింది, చాలా బాగా జరిగింది. ఇంకా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక.